అత్తయ్య రెండు నెలలు నిన్ను విడిచిపెట్టి ఉండలేనత్తయ్య ఆయన రమ్మంటున్నారని వెళ్తున్నాను నాకు ఆశ్చర్యం దేవుడి ఏమిటి అత్తగారిని అత్తగారికి పట్టుకునే ఆడవడం ఏమిటి రెండు నెలలు ఉండలేనత్తయా అని అని చెప్పి ఆ రోజు వాళ్ళ ఇంట్లో నేను పలహారం చేస్తున్నాను చేస్తూ ఆయనతో అన్నాను అయ్యా బహుశా మీ అమ్మగారు మీ భార్య గారిని చాలా ప్రేమతో చూసి ఉండాలి అదే సంస్కారం మీ ఆవిడకి కూడా వచ్చింది కోడలను అంత ప్రేమగా చూస్తున్నారన్నా ఆయన పలహారం చేస్తున్న ఆయన ఆపి మా అమ్మ గురించి ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు కానీ కోటేశ్వరారు మా అమ్మ చాలా బాధ పెట్టిందండి నా భార్యని అయినా మా అమ్మ నాకు పూజనీయురాలు నేను ఒక్క మాట మా అమ్మకి వ్యతిరేకంగా మాట్లాడను నా భార్య ఎప్పుడు ఒక మాట అనేది నా కోడళ్ళు మాత్రం ఇలా బాధపడకూడదు వాళ్ళని గుండెల్లో పెట్టుకు చూసుకుంటానని అందుకే నా కోడళ్ళని మాత్రం నా భార్య ఒక్క విషయంలో కూడా బాధ పెట్టదండి ఆ ఇంట ప్రశాంతత ఆ ఇంటి వృద్ధంతా ఎందువల్ల వచ్చిందంటే తాను కష్టపడిన ఆ కష్టం తన కోడలకి రాకూడదని ఆలోచించిన అత్తగారి పెద్ద మనసు అక్కడే